ఇది ఈరోజు జూపాడు బంగ్లా మండలము ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో రైతులు ఆరబోసుకున్నటువంటి మొక్కజొన్నల పరిస్థితి. ఈరోజు భారీ వర్షాలు రావడం వల్ల పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి అంతా కూడా రైతులకు సంబంధించినటువంటి ధాన్యము, మొక్కజొన్న ధాన్యం మొత్తం కూడా తడిసిపోయినటువంటి పరిస్థితి. గత వారం రోజులుగా వర్షాలకు ఈరోజు మొలకలు వచ్చి ఇంత అంటే ఒక నాణ్యమైనటువంటి విత్తనం ఈరోజు చెడిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఈ సంవత్సరం గత నెల రోజుల నుండి సిపిఐ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీగా, రైతు సంఘంగా మేమంతా కూడా పోరాటాలు చేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో అత్యధికంగా దాదాపు 80% మంది రైతులు మొక్కజొన్న పంట సాగు చేస్తూ ఉన్నారు. ఎకరాకు 50,000 నుంచి 60,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఈరోజు రైతులంతా కూడా పంట చేతికి వచ్చిన తర్వాత దీన్ని అమ్ముకోలేని దీనస్థితిలో ఈరోజు రైతులు ఉండడం జరిగింది. అధికారులు మాత్రం ఏసీ కార్యాలయాల్లోకే పరిమితం అయిపోయి రైతుల గురించి ఎవరు కూడా ఆలోచన చేయడం లేదు. మార్క్ఫెడ్ అధికారులు కానీ, జిల్లా రెవెన్యూ అధికారులు కానీ ఇంతవరకు కూడా రైతుల పరిస్థితిని తెలుసుకోలేనటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఇది కనీసం కింటా 1500 నుంచి 1600 కూడా కొనేటువంటి పరిస్థితి లేరు. దళారులంతా కూడా భయపిస్తున్నారు, మీదంతా కూడా ధాన్యం అంతా కూడా పాడైపోయింది, మీకు 1400 రూపాయలు మాత్రమే, 1500 రూపాయలు మాత్రమే మీకు అంతా కూడా కింటా కొనుక్కుంటాం, లేకపోతే మీరంతా కూడా రోడ్డున వేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని ఒక పక్క దళారులు బెదిరిస్తూ ఈరోజు ధాన్యాన్ని కొనుక్కుంటున్నారు. అధికారులు మాత్రము ఈరోజు దళారీ వ్యవస్థను అరికట్టకుండా ఈరోజు కనీస మద్దతు ధర కింటానికి 3000 రూపాయలు అందించి ఈరోజు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు ప్రతి మండలంలో ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా ఈరోజు ఈ జూపాడు బంగ్లా మండలంలోని అన్ని గ్రామాల్లో రైతుల పంట పొలాలను, మొక్కజొన్నను పరిశీలించడం జరిగింది. కాబట్టి తక్షణమే మీరు కానీ చర్య తీసుకోకపోతే దీని మీద ప్రత్యక్ష పోరాటానికి సిపిఐ పార్టీ పూనుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులకు అండగా మేము ఉంటాము. ఖచ్చితంగా రైతులు కూడా దళారుల మాటలు నమ్మి మోసపోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శి మక్బుల్ బాషా, అదేవిధంగా రైతు సంఘం మండల కార్యదర్శి తిరుపాలు, అదేవిధంగా సిపిఐ మండల నాయకులు నాగన్న తదితరులు పాల్గొనడం జరిగింది.